నమస్కారం. ఇయాల మనం తెలంగాణ ఉత్తర సరిహద్దునున్న ఆదిలాబాద్ అడవుల పొరల్లోకి పోతున్నాం. అక్కడి మట్టి వాసనతో నిండిన రుచుల కథయందో ఆ ముచ్చటేందో మీకు వినిపిస్తా. రండి మరి, ఈ ప్రయాణం మొదలు పెడదాం. చూశారా, ఈ ఒక్క మాట చాలు ఆ నేల కథ మొత్తం చెప్పనీకి. ఇక్కడ సంస్కృతికి అడవికి ఉన్నది మామూలు బంధం కాదు, పేగుబంధం. అడవే వాళ్లకు అమ్మ, అడవే వాళ్లకు అన్నం పెట్టేదే. ఇక మనం ఈ విశ్లేషణలో ఏమేం ముచ్చట పట్టుకోబోతున్నామంటే, మొదట అడవి నుంచి పుట్టిన ఆ సంస్కృతి గురించి, ఆ తర్వాత ఆ సంప్రదాయాలను ప్రాణం లెక్క కాపాడుతున్న మనుషుల గురించి, వాళ్ల పండుగలు పబ్బాల గురించి మాట్లాడుకుందాం. అట్నుంచి అట్లనే అసలు సిసలైన ఆదిలాబాద్ రుచులను చూసి చివర్లో ఈ భోజనం వెనుకున్న అసలు కథతో ముగిద్దాం. సరే, ఇంక మనం మొదటి భాగంలోకి పోదాం. అడవి నుంచి పుట్టిన సంస్కృతి, ఈ నేల, దాని చరిత్ర. ఆదిలాబాద్ అంటేనే మనకు గుర్తొచ్చేదేంది? దట్టమైన అడవులు, కొండలు, నదులు కదా. ప్రకృతి ఒడిలోనే ఇక్కడి సంస్కృతి పురుడు పోసుకుంది. ఒకసారి చరిత్రని గిట్ల తొంగిచూస్తే ప్రాచీన కాలంలో ఇది రామాయణంలో చెప్పిన దండకారణ్యంలో ఒక భాగమంట. కాకతీయుల కాలంలో అయితే ఇక్కడి అడవులు, సంపద రాజ్యానికి చానా ముఖ్యమయ్యాయి. ఆ తర్వాత నిజాం పాలనలో దీనికో గుర్తింపొచ్చింది. ఇక రెండువేల పద్నాలుగులో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఆదిలాబాద్ అభివృద్ధిబాట పట్టింది. ఇక రెండో ముచ్చటకొద్దాం. సంప్రదాయ సంరక్షకులు అంటే ఇక్కడి ప్రజలు, వాళ్ల మధ్య ఉన్న సామరస్యం. ఆదిలాబాద్ ప్రాచీన సంప్రదాయాలకు అసలైన కాపలాదారులు ఎవరంటే ఇక్కడి గిరిజనులే. ముఖ్యంగా గోండులు, కోయలు, కొలాములు, నాయకపోడ్లు, ఇట్లా ఎన్నో గిరిజన తెగలు శతాబ్దాలుగా ఈ అడవి తల్లినే నమ్ముకుని బతుకుతూ తమ ప్రత్యేక జీవన శైలిని కాపాడుకుంటున్నారు. తెలుసా, ఇక్కడి సంస్కృతిలో భోజనం అంటే కేవలం కడుపు నింపుకోవడం కాదు, అది ఐక్యతకు, సమానత్వానికి ఒక గుర్తు. పండుగలప్పుడు మతాల తేడా లేకుండా అందరూ కలిసి భోజనం చేస్తారు. వంటకాలను పంచుకోవడం ఇక్కడి సంస్కృతిలో భాగం. ఇక మనం మూడో భాగం, విందులు, పండుగలు, ఐక్యత. సమాజం తనని తాను ఎట్లా జరుపుకుంటుందో చూద్దాం. ఆదిలాబాద్ జీవితంలో పండుగలు చాలా ముఖ్యమైనవి. మరి ఆ పండుగలల్లా భోజనానిదే పెద్దపీట. పోలా పండుగ పశువుల కోసం చేస్తే, దండారి పండుగలో గోండుల సంప్రదాయ నృత్యం అదరగొడతది. ఇక మన తెలంగాణ పండుగలైన బోనాలు, బతుకమ్మ కూడా గట్టిగా జరుపుకుంటారు. ఈ పండుగలన్నింటిలో ప్రత్యేక వంటకాలు చేసి ఊరంతా కలిసి భోజనం చేస్తారు. అయితే ఇంతకీ ఈ పండుగలల్లా అందరూ కలిసి తినే భోజనం రుచి అసలెట్లుంటది? ఈ ప్రశ్న మనల్ని నేరుగా వంటగదిలోకి తీసుకెళ్తుంది. నాలుగవ భాగం, ఆదిలాబాద్ రుచి, ఒక అచ్చమైన వంటల ప్రయాణం. సరే, ఇప్పుడు మనం ఒక కుకింగ్ ఛానల్లాగా ఇక్కడి వంటకాల గురించి తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారు కదా?
ముందుగా ఆదిలాబాద్ నాటుకోడి కూర. పేరు వింటేనే నోట్ల నీళ్లూరుతున్నాయి కదా. పండుగలప్పుడు, సుట్టాలొచ్చినప్పుడు ఈ కూర ఉండాల్సిందే. దీని గమ్మత్తేందంటే ఇందులో రెడీమేడ్ మసాలాలు అస్సలు వాడరు. అన్నీ ఇంట్లోనే రోట్లో దంచుకున్నాయి. దీన్ని వండే పద్ధతి కూడా చాలా సింపుల్. మంచిగా ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర నూరిన ఘుమఘుమలాడే మసాలా వేస్తారు. ఆ తర్వాత కోడి ముక్కలు, ఉప్పు, పసుపు వేసి నీళ్లుబోసి సన్నని మంటమీద మెల్లగా ఉడికిస్తారు. అప్పుడు చూడుర్రి, ఆ రుచే వేరు. తరువాత వచ్చేది potteelu mamsam curry. ఇది అచ్చమైన గిరిజన స్టైల్. దీని ప్రత్యేకత ఏందంటే మసాలాలు తక్కువ వాడి మాంసం అసలు రుచి బయటకొచ్చేలా వండుతరు. పెళ్లిళ్లల్లో, ఊరి మీటింగ్లలో ఈ కూర ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇక ఇది చూడండి, అడవి ఆకుకూరల కూర. అడవిలో దొరికే సహజమైన ఆకులతో చేసే ఈ వంట ఆరోగ్యానికి చాలా మంచిది. గిరిజనులు దీన్ని రోజువారీ భోజనంలో తింటారు. బహుశా వాళ్ల ఆరోగ్యానికి అసలు రహస్యం ఇదేనేమో. ఇది వండటం ఇంకా సులభం. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేయించి ఆకుకూర, ఉప్పు, పసుపు వేసి మూతబెడతారు. నీళ్లు ఎక్కువ పోయకుండా ఆవిరిమీదే ఉడికించి చివర్లో దంచిన వెల్లుల్లి వేస్తారు. అప్పుడొచ్చే రుచుంటది చూడండి, సూపరుంటది. మరి కూరలన్నీ దేంతో తింటరు? ఇదో జొన్న రొట్టెతో. ఆదిలాబాద్ ప్రజల ప్రధాన ఆహారం ఇదే. కష్టపడి పనిచేసేవాళ్లకు మంచి శక్తినిస్తది జొన్న రొట్టె. ముఖ్యంగా ఈ జొన్న రొట్టెను వేడివేడి నాటుకోడి కూరతో తింటే అబ్బా, ఆ రుచి అదిరిపోద్ది అంతే. ఇక వేసవిలో శరీరాన్ని చల్లబరచనీకి sajja ambali తాగుతురు. సజ్జపిండిని ఉడికించి మజ్జిగ, ఉప్పు కలిపి తాగితే తక్షణ శక్తి వస్తది. ఇది వాళ్ల సంప్రదాయ హెల్త్ డ్రింక్ లాంటిది. ఇప్పుడు మనం చివరి భాగానికి వచ్చేశాం. కేవలం భోజనం కాదు, ఆహారం వెనుక ఉన్న తత్వం, ఆదిలాబాద్ వంటకాల వెనుక ఉన్న లోతైన అర్థమేంటో చూద్దాం. ఆదిలాబాద్ వంటలు అంటే మసాలాల హడావుడి కాదు, మట్టి వాసనతో నిండిన నిజమైన రుచులు. ఈ ఒక్క మాట వాళ్ళ ఆహారపు అలవాట్ల సారాంశాన్ని చెబుతుంది. ప్రతి ముద్దలో ప్రకృతి కనిపిస్తుంది. చివరగా ఈ శక్తివంతమైన మాట, ఇవే మన ఆరోగ్యం, మన సంస్కృతి. ఈ వంటకాలు కేవలం రుచి కోసం కాదు, అవి వాళ్ళ ఆరోగ్యానికి మూలం, తరతరాలుగా వస్తున్న సంస్కృతికి ప్రతిరూపం. మరి ఆదిలాబాద్ ఆహారం వాళ్ల కథని ఇంత బలంగా చెప్తుంటే, మన ఆహారం మన గురించి ఏం కథ చెబుతోంది? ఒక్కసారి ఆలోచించండి.